My friend, the Lord is going to satisfy you with the good things in your life.
నా స్నేహితులారా, మీ జీవితంలో దేవుడు మిమ్మును మేలుతో మీ హృదయమును తృప్తిపరచనయ్యున్నారు.
Psalm 103 and verse 5.
103వ కీర్తన 5వ వచనము.
This is God's promise for you.
ఇది మీ కొరకైన దేవుని వాగ్దాన వచనం.
God wants to renew your life
దేవుడు మీ జీవితమును పునరుద్ధరింపచేయవలెనని కోరుతున్నారు.
as the youth,
పక్షిరాజు యొక్క యవ్వనము వలనే,
as in the life of an eagle.
పక్షిరాజు యొక్క జీవితము వలనే.
Today you may say, I'm tired.
ఈ రోజున మీరు అనుకోవచ్చు, అలసిపోయాను కదా, నేను సమస్తం కోల్పోయాను, అన్నిటిలో ఓటమి పాలయ్యాను, ముందుకు వెళ్ళడానికి బలమే లేదు,
I've lost everything. I'm a failure in everything. I have no strength to go about. I have no revelations about the future.
భవిష్యత్తుకు సంబంధించిన ప్రత్యక్షతలే లేవు కదా.
God is going to satisfy your desires with good things to lift you up as an eagle.
మిమ్మల్ని పక్షిరాజు వలె పైకి లేవనెత్త చేయడం కోసమై ఆయన మేలుతో మీ హృదయమును తృప్తిపరిచి మీ కోరికలు తీర్చనయ్యున్నారు.
Maybe you're not getting the right returns for your labor.
ఒకవేళ మీ ప్రయాసకు తగినంత ప్రతిఫలము మీకు రావడం లేదేమో, మీరు నిరుత్సాహం చెందియున్నారు.
You're discouraged. But God is going to satisfy you with the desires of your heart with good things.
మేలుతో మీ హృదయ వాంఛలను మీకు అనుగ్రహించి ఆయన మీ హృదయమును తృప్తిపరచనయ్యున్నారు.
God always wants to give you good things.
దేవుడు ఎల్లప్పుడూ కూడా మంచి ఈవులు మీకు అనుగ్రహించాలని కోరుకుంటారు.
When you walk in the worldly way,
మీరు లోకపరమైన విధానంలో నడిచి ఉన్నప్పుడు
you get worldly things.
మీరు లోకపరమైన కార్యాలు పొందుకుంటారు.
But only Jesus can give you good things,
కానీ యేసు మాత్రమే మంచి ఈవులు అనుగ్రహించగలరు.
because He has destroyed the bad things that the devil brings, that the world brings, through His sacrifice on the cross.
ఎందుచేతననగా అపవాది గాని లోకము గాని మీ జీవితంలోనికి తీసుకురావాలని కోరుకున్న కార్యములన్నీ యేసు శిలువ త్యాగము చేత నాశనం చేశారు.
So offer yourself as a living sacrifice, holy and acceptable to Jesus.
కనుక పరిశుద్ధమును అంగీకార యోగ్యమైన బలి అర్పణగా సజీవయాగంగా మీ జీవితాలు యేసుకు సమర్పించుకొనండి.
Tell Him, I trust you, Lord. Only you can give me good things.
ఆయనతో చెప్పండి, ప్రభువా, నీ యందే నిరీక్షణ, నీవు మంచి ఈవులను మాకు అనుగ్రహించగలవు.
So I give my life to you.
కనుక నా జీవితమును నీకు సమర్పించుచూ ఉన్నాను.
I will walk in the holy path.
పరిశుద్ధమైన మార్గములో నేను నడచెదను.
I will walk as a living sacrifice, trusting only in you at all times.
ఎల్లవెళలా నీయందే నిరీక్షణ ఉంచి ఉన్న సజీవ యాగము వలె నేను నడచెదను అని చెప్పండి.
Then good things from the Lord Jesus, which He purchased on the cross for you through His sacrifice, will come to you.
అప్పుడు యేసు తన శిలువ త్యాగము ద్వారా మీ నిమిత్తమై కొనుగోలు చేసి ఉన్న మంచి ఈవులన్నీ కూడా మీ యొద్దకు వచ్చును.
You will have good things coming from Jesus one after another when you go through that path and you do it.
మీరు అట్టి మార్గము గుండా వెళ్లి కార్యములను చేసి ఉన్నప్పుడు యేసు యొద్ద నుంచి మంచి ఈవులు ఒక్క దాని వెంబడి ఒకటి మీ యొద్దకు వచ్చును.
Offer yourself as holy.
మిమ్మల్ని పరిశుద్ధముగా సమర్పించుకొనండి.
Offer yourself as a living sacrifice, trusting in Him.
ఆయన యందే నిరీక్షణ ఉంచి మిమ్మల్ని సజీవ యాగముగా సమర్పించుకొనండి.
And my friend, look at Jacob.
నా స్నేహితులారా, యాకోబును చూడండి.
He says, I went forth with just a rod all alone,
నేను కేవలం చేతికర్రను మాత్రమే కలిగి ఉండి ఒంటరి వాడనై వెళ్ళి ఉన్నాను.
but God met me,
కానీ దేవుడు నన్ను కలుసుకున్నారు.
and I met God,
నేను దేవునిని కలుసుకున్నాను.
and I walked with Him.
నేను ఆయనతో కూడా నడిచి ఉన్నాను.
He led me.
ఆయన నన్ను నడిపించారు.
Today, I have come back with two portions, abundance of blessings in double measure.
ఈ రోజున రెండింతలుగా రెండు భాగముల స్వాస్థ్య సంపదను కలిగిన వాడనై నేను తిరిగి వచ్చుచూ ఉన్నాను అంటున్నాడు.
Tremendous riches and honor.
ప్రచండమైన ఐశ్వర్యమును ఘనతయు వచ్చాయి.
And God has been speaking to me also.
దేవుడు అలాగనే నాతో మాట్లాడుతూ కూడాను ఉన్నారు.
He's been my God.
నా దేవునిగా ఉన్నారు.
Look at Isaac, the king of the country was jealous against him.
ఇస్సాకును గమనించండి. ఆ దేశపు రాజు ఇస్సాకు మీద అసూయ చెందియున్నాడు.
And he worked against Isaac.
ఇస్సాకుకు విరుద్ధముగా అతడు పనిచేశాడు.
Every time Isaac dug a well,
ఇస్సాకు బావిని త్రవ్విన ప్రతి పర్యాయం
the servants of the king would come and close it.
రాజు యొక్క పరివారం వచ్చి ఆ బావిని మూత వేసేవారు.
He would go and open another well.
అతడు ముందుకు వెళ్ళి మరి యొక్క బావిని తెరిచేవాడు.
God would bless it, and water would come.
దేవుడు దాన్ని ఆశీర్వదించేవాడు. నీరు వచ్చేస్తుండేది.
Then he would be chased away.
ఆ తర్వాత మరలా తరిమివేసేవారు.
He would go and dig another well.
అతడు వెళ్ళి మరి యొక్క బావిని త్రవ్వేవాడు.
Water would come.
నీరు వచ్చేది.
With God's blessing, he would be chased away.
దైవాశీర్వాదముతో అక్కడి నుంచి తరిమేసేవారు.
Finally, he came to Isaac.
చివరిగా ఎసెకు అనే ప్రాంతానికి వచ్చాడు.
He dug the well.
అతడు బావిని తవ్వాడు.
Water came, but his enemies never came.
నీరు వచ్చింది. శత్రువులకి ఏమాత్రము రాలేదు.
And God took him to Beersheba
దేవుడు ఆ తర్వాత బెయేర్షెబాకు తీసుకువెళ్ళాడు.
and blessed him and multiplied him 100 times.
ఆయన్ని దీవించాడు. నూరంతలుగా ఆయన్ని ఆశీర్వదించాడు.
Wicked people came to do bad things, but Isaac went on doing his job, trusting in God.
దుష్ట ప్రజలు వచ్చారు చెడు కార్యాలు చేయడానికి. కానీ ఇస్సాకు దేవుని యందే నమ్మిక కలిగి ఉండి తన పని చేసుకుంటూ వెళ్ళాడు.
God gave him 100 times.
దేవుడు అతనికి నూరంతలు అనుగ్రహించి ఉన్నారు.
He'll give you 100 times good things
ఆయన మీకు నూరంతలుగా మంచి ఈవులు అనుగ్రహిస్తారు.
in your family, in your health, in your wisdom, in your name, in your finances, and greatest in your walk with God.
మీ కుటుంబంలోను, మీ ఆరోగ్యములోను, మీ జ్ఞానములోను, మీ పేరులోను, me ఆర్థికములోను మీరు దేవునితో నడిచే నడతలో ఔన్నత్యాన్ని అనుగ్రహిస్తారు.
That is following Jesus,
అది ఏ యేసును వెంబడించుట.
who paid the price on the cross for you.
ఆయన మీ నిమిత్తమై సిలువలో క్రయధనము చెల్లించి ఉన్నవాడు.
Let's look up to him for a blessing.
మనం ఆశీర్వాదం కొరకై ఆయన వైపు చూద్దామా?
Father, Lord, I pray this blessing upon thy son, upon thy daughter.
తండ్రి ప్రభువా, ఇట్టి ఆశీర్వాదము మీ కుమారుడి మీదకు, మీ కుమార్తె మీదకు రావలసినదిగా ప్రార్థన చేయుచున్నాను.
And let thy Holy Spirit come upon them
మీ యొక్క పరిశుద్ధాత్మ వారి మీదకొచ్చునుగాక.
and give them the grace to follow you absolutely, Lord.
అక్షరాల మిమ్మను వెంబడించుటకు తగిన కృపను మీరు వారికి అనుగ్రహించండి.
Never to trust in the world, never to trust in the human being,
ఎప్పుడూ లోకం మీద నమ్మిక ఉంచకూడదు. ఎప్పుడూ మానవాళి మీద నమ్మిక ఉంచకూడదు.
but to trust in You.
నీ యందే నిరీక్షణను కలిగి ఉండాలి.
Walk in your unique way, Lord,
మీ యొక్క విభిన్నమైన ప్రత్యేక మార్గంలో నడవాలి.
trusting in the cross.
సిలువ మీదే నిరీక్షణ.
Give them good things.
వారికి మంచి ఈవులు అనుగ్రహించండి.
From today, let good things flow into their spirit,
ఈ రోజు నుంచి మంచి ఈవులు వారి ఆత్మలో ప్రవేశించును గాక.
into their bodies, into their finances, into their life and ministry.
వారి దేహములోనికిని, వారి ఆర్థికములోనికిని, వారి జీవితంలోనికి, అలాగే పరిచర్యలోనికి
Let all the goodness of God come into them
దేవుని సమస్త మంచితనము వారిలోనికి వచ్చునుగాక యేసుక్రీస్తు ద్వారా.
through Jesus Christ. Thank you, Lord.
వందనములు ప్రభువా.
We receive it in Jesus' name.
మేము స్వీకరిస్తూ ఉన్నాము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక. మీ జీవితంలో విజయమునకై సంసిద్ధమవ్వండి. మీ జీవితంలో, ఆర్థికములో, వృత్తి భవితవ్యములో మరియు వ్యాపారములో గొప్ప రూపాంతరతకు సంబంధించిన సమయం ఆసన్నమైనది. యేసు పిలుచుచున్నాడు ఏలూరు ప్రార్థనా పండుగలు. దైవజనుడు డాక్టర్ పాల్ దినకరన్ గారు వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ సభలకు హాజరై అద్వితీయమైన రీతిలో మీకు పరిచర్యను అందించనయ్యున్నారు.
Everything that is separating you in the family will be broken today.
మీ కుటుంబంలో మిమ్మల్ని విడదీసేవన్నీ కూడా ఈ రోజున బ్రద్దలైపోవాల్సిందే.
Your answer is coming.
మీ యొక్క జవాబు వచ్చేస్తోంది.
నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం బొమ్మైపోదు.
Whoever has Jesus in your heart, you will be having joy in full measure.
మీలో ఎవరైతే యేసుని మీ హృదయంలో కలిగి ఉంటారో వారు సంతోషాన్ని పరిపూర్ణమైన మోతాదులో కలిగి ఉంటారు.
నాకు చిన్న వయసులోనే పోలియో వచ్చింది.
ನಾನು ಫಸ್ಟ್ ಟೈಮ್ ಏನೈತಿ, ನನಗೆ ಪೋಲಿಯೋ ಆಗಿತ್ತು. ಪೋಲಿಯೋ ಆದಾಗ ಏನೈತಿ, ನಾನು ಗೊತ್ತಿರಲಿಲ್ಲ ನನಗೆ.
నాకు పోలియో వచ్చిన ఆ సమయంలో ఒకసారి కింద పడి నా ఎడమ కాలు ఫ్రాక్చర్ అయ్యింది.
ನನ್ನ ಬಿದ್ದುಬಿಟ್ಟು ಮತ್ತೆ ನನಗೆ ಕಾಲು ಫ್ರ್ಯಾಕ್ಚರ್ ಆಯಿತು.
There's a person called Ravichandran. You have a problem in your leg, but Jesus heals you.
Doctor చెప్పారు, నీకు కాల్లో రాటు పెట్టినందువలన నీకు నయం కాదని చెప్పారు.
ನಾನಂದೆ ಡಾಕ್ಟ್ರ್ ನನಗೆ ರಾಡ್ ಇದ್ದರೂ ಕೂಡ ಡಾಕ್ಟ್ರ್ ಹೇಳಿದರು, ಇಲ್ಲ ನೀನು ಗುಣ ಆಗಲ್ಲ ಅಂತ.
ఇప్పుడు నాకు పరిపూర్ణ స్వస్థత కలిగింది.
ಇವಾಗ ಏನೈತಿ ಸಂಪೂರ್ಣವಾಗಿ.
ప్రతి సాయంకాలపు వేళ దైవజనులు కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై శక్తివంతమైన ప్రార్థన, ఉత్తేజభరితమైన ఆరాధన, ప్రవచనాత్మకమైన వాక్కులను అందించి మీ జీవితములు రూపాంతరపరచబడినట్లుగా పరిచర్యను చేయనయ్యున్నారు. తేదీలు ఫిబ్రవరి 7, 8, 9. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలము indoor stadium grounds, collector office దగ్గర, ఏలూరు. మా ఫోన్ నంబర్లు 08812 223223. దైవ ఆశీర్వాదపు జల్లులను మీ కుటుంబ సమేతముగా సన్నిహితులతో, స్నేహితులతో కలిసి రండి. యేసు పిలుచుచున్నాడు ఏలూరు ప్రార్థనా పండుగలు.